హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చక్కగా మంచి రెస్పాన్స్ వస్తున్నాయి. స్నాక్స్ చేస్తున్నాను చూస్తున్నారు. ఇప్పుడు అంతా పప్పు దోసకాయ కొంచెం భోంచేసి సింపుల్గా మీకు కారం బూంది చేసి చూపిద్దామని చెప్పి రండి బంగారం. అమ్మా ఇది 1 కిలో పిండి, ఇది శనగపిండి ఆడించుకున్నాను దీపావళి కదా. ఓ 4 కేజీలు బియ్యం, 4 కేజీలు శనగపప్పు ఆడించుకుని పెట్టుకున్నాను ఉండాలని వంటలకి. అమ్మా ఇది 1 కేజీ నూనె పోసుకున్నాను ఇందులో. మనం ఇందులో వేసుకుని ప్రాసెస్ చూపిస్తాను, తర్వాత మీకు ఇందులో ఏమేమి కలుపుతానో తర్వాత చూపిస్తాను. ఇదిగో కిలో పిండికి ఇదిగో ఒక అరకప్పుడు వరిపిండి. ఈ వరిపిండి ఏమీ కలవకూడదు, ఓన్లీ వరిపిండే. అదిగో ఏమ్మా ఇదిగో ఆపేస్తున్నాను కూడా.
అదొక 3 స్పూన్స్
అంతే, వేసుకోవాలని వేసుకోవడం. అమ్మా ఇదిగో కొద్దిగా సోడా, అంటే బూందీ తేలడానికి. మీకు ఇందులో వేసి అన్నీ చూపిస్తానమ్మా, నేను కన్ఫ్యూజ్ అవ్వకూడదు, మీరు అవ్వకూడదు. రంగు రావడానికి కొద్ది పసుపు వేస్తున్నా.
వంట సోడా.
ఇదిగో చక్కగా కలుపుకుందాం. ఆడించుకొచ్చిన తర్వాత జల్లించుకోండి కంపల్సరీ. అది మంచి చిగురు వస్తుంది. మనం ఆడించుకున్నది బాగుంటుందమ్మా పిండి. అందరికీ ఉండదు అవకాశం కదా, ఉండదు మరి. భోంచేసి మొదలు పెట్టాను, మీకు చూపిద్దాము. వచ్చేది పండగ కదా. చేత్తో కలుపుకుంటే ఉండలు ఉండవు మరి. పోయమ్మ వాటర్. కేజీ పిండికి అర లీటర్ నీళ్ళు పట్టేసినాయి అమ్మా. నీళ్ళు కూడా చెప్పమంటున్నారు. అర లీటర్ పట్టినాయి, అవి కూడా పట్టేస్తాయి. అదిగో కరెక్ట్గా అర లీటర్. అప్పుడు చూసుకుని మనం ఎక్కువ ఉప్పు వేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఇందులో మళ్ళీ అన్నీ కలుపుతాం కదా మసాలాలు అయ్యిని. అదిగోనమ్మా అలా రావాలి. ఒక వాయి వేసుకుంటాం, అప్పుడు కరెక్ట్గా రాకపోతే అప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఎవరమైనా చూడాలి కదమ్మా, ఎంత వంటోడైనా చూసుకోవాలి.
ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకోండి. చిన్న చిన్న వాయి పెట్టుకోండి ఎక్కువ వండుకోవాలంటే. ఓకేనమ్మా? మొత్తం కలిపేసుకుని అక్కడే పెట్టుకోకండి అమ్మా. నేను అలాగే చేసేదాన్ని అప్పట్లో. అది అందంగా ట్రై చేయండి. పోతే ఓసారి పోద్ది, రెండోసారి పోదు. అప్పక పెద్ద పెద్ద అప్పకలే ఉంటే మేము పైనుంచి తీయలేక మా పక్కన ఆంటీ గారు ఉంటే పట్టుకొచ్చాం. ఇదిగో పోయమ్మా, పోయి. మట్టికమ్మ పెద్ద మంటలో పెట్టుకోండి అమ్మా. తర్వాత సిమ్లో పెట్టుకుందరికి. అంతే. ఒక్క నిమిషం, ఆ నుగరు తగ్గాక అప్పుడు గరిటె పెట్టుకుందాం. అదిగో అలాగే ఒకసారి రాదు, రెండోసారి వస్తుంది. అలాగే అందరూ నేర్చుకొని పుడతాను. అది ఎక్కడ నేర్చుకున్నావు అని అడుగుతారు. మా అమ్మమ్మ దగ్గర, మా నాన్నమ్మ దగ్గర. అలాగా ఎవరి పేరు రాకుండా నాకు నేనే హీరోయిన్ అనకూడదు. అది మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ చేతం చూసి ఎక్కువ మా పెద్దమ్మగారు వండేవారు ఈ వంటలు. అద్దుకో మనం వేసుకునే పాళ్ళు విధానంగా వేసుకుంటే చక్కగా. ఓకేనమ్మా. ఇదిగో అమ్మా, ఇదిగో వేగిపోయింది. ఇంట్లో ఏదన్నా ఎలాంటింటే చూసుకోండి. ఓకేనమ్మా. ఒకసారి చీనామీటా ఉండ చేసి చూపిస్తాను. అది కూడా ఒక అర కేజీ. ఒక్కో చేతి నూనె లాగేస్తుంది. అంతే. ఇలాంటి మెస్స తెచ్చుకోండి. పెద్ద బొర్రలు మెస్స తెచ్చుకుంటే గమ్మున రాదు. ఇదనుకో, అదిగో గొడవలేదు. ఇప్పుడు ఏడుచెనగుళ్ళు కరివేపాకు కూడా దీంట్లోనే వేపుకుందాం. అలాగే వేపుకుంటే దా. ఓకే బంగారం, ఇలాగంటే వచ్చేస్తుంది చాలా వరకు. తర్వాత ఇలా తిప్పుకోండి రానప్పుడు. కలుపుకోవడం వస్తే చాలు, మనమే వంట మేస్త్రులు. అది అంతే, సరిపోయింది. ఓకే బంగారం, అదిగో మనకు పూస రాలేదు అనుకుంటే కొద్దిగా సోడా వేసుకోండి, లేకపోతే అవసరమే ఉండదు. తాజా పిండి కదా, చక్కగా వస్తుంది. అదిగో కొద్దిగా పసుపు వేసాను కదా, దాని మీదట ఆ ఎల్లో కలర్ ఐలోనే ఉండాలమ్మా. అదిగో ఎప్పుడు కూడా చిన్న వంట చేసుకోవాలి. అది సక్సెస్ అయితే మనం రేపు పొద్దున్న ఎవరికైనా వండడానికి మన ఫ్రెండ్స్లోనే ఉంటారు, కొంచెం అలాగ వండి పెట్టండి అమ్మా అంటారు. రేపటి నుంచి పండగలు వస్తున్నాయి. అది వచ్చిన పని ఎవరికైనా సాయం చేస్తాంలో తప్పులేదు. ఒకరికొకళ్ళు సాయాలు చేసుకునేవారు అప్పట్లో. ఓ రోజు మీ వంట, ఓ రోజు మా వంట అని అలాగా. ఇంకా ఉన్నాయమ్మా సాంప్రదాయాలు ఉన్నాయి పల్లెటూరుకేసి. టౌన్లో అంటే తెచ్చేసుకుని ఇంట్లో పెట్టుకుంటున్నారు, కానీ ఇప్పటికే ఉన్నాయి మన పాత వంటలు. అరిసూసి ఉండా పోకుండా ఇవన్నీ ఎన్ని వంటలు వచ్చినా అది మానరు. అది ఇది మూడవ అమ్మ. ఐలోనే ఉంచుకోండి. ఓకేనమ్మా, అయిపోయింది. ఓకే, ఇంకా 2 ఆయిల్ అవుద్ది. 5 ఆయిల్ అయింది కేజీ పిండికి. ఐలోనే ఉంచుకోండి అమ్మా, చతికిలు పడిపోద్ది లేకపోతే పూస. అమ్మ ఇదిగోరా కిలో పిండికి అదిగో కేజీన్నర వచ్చింది పూస. ఇదిగో ఒక పావు కేజీ పిండి ఉంచుకున్న ముద్ద కారపూస అంటే ఇష్టం మా వాళ్ళకి. ఇందులో కలపడానికి బిస్కెట్లు కలుపుకుంటారమ్మా, బఠానీలు కలుపుకుంటారు, ఏమ్మ ఏడుశనగగుళ్ళు కలుపుతారు, జీడిపప్పు కలుపుతారు. వీళ్ళదంతా మతానికి ఎదురు మన ఇంట్లోను, అందుకని ఇది కలపమన్నారు. ఏమ్మా ఓ 2 చుట్లు సన్న చుట్లు చుట్టి ఇందులో కలుపుదామని. ఇది ఇందులో వేసుకునే పదార్థాలు ఇవ్వనమ్మా. జీరా పౌడరు, కొద్దిగా కారం, ధనియాల పౌడరు, ఏడుశనగ గుళ్ళు. నాకు ఏడుశనగ గుళ్ళు పచ్చి ఉండవు అమ్మా, వేపేసుకొని. ఇదిగో జీడిపప్పు, కరివేపాకు ఇదిగో వేస్తాను. అది మాట. ఇది కరివేపాకు చాలు. ఇదంటే ఇష్టం అంటే ఇలా కలపమన్నారు. సర్లే. రెండు తుక్కులు వచ్చినాయి ఖాళీ. ఓకే, ఓ 2 చుట్టలు అందులో కలుపుతాను చక్కగా. 3 చుట్టలు వేసుకున్నానమ్మా ఇందులో కలుపుకోవడానికి. ఇగో ఏడుశనగ గుళ్ళు ఏపిడి వలన ఎంతో టైం పట్టదు. ఇలా వేసుకుంటున్నాను. ఆల్రెడీ మరి ఎగిపోయినాయి కదా అయ్యి, అందుకని. ఇగో సాల్ట్ వేసుకుంటున్నాను, జీరా పౌడరు, ధనియా పౌడరు, కారం. ఇగో మీకు అర్థమవుతుందని ఇలాగ వేసుకున్నానమ్మా. అది అర స్పూన్ అర స్పూన్డే, ఎక్కువేం కాదు. అవి పోని అవన్నీ అరలా కింద వేసుకున్నాను ఇలాగ. ఆల్రెడీ ఎగిపోయినాయి కదా మరి. ఇలాగైతే సులువుగా ఉంటుంది. ఏపేస్తాను రా కిరాణా పట్టీలో తెచ్చినప్పుడు. ఓకేనమ్మా. ఇగో రంగు వచ్చేస్తాయి. అదిగో జీడిపప్పు వేసుకుందాం. ఈ కలిపిన తర్వాత అప్పుడు మిక్సీ వేస్తా.
అంతే. ఏలనేస్తాను. జీడిపప్పు కూడా తినరేళ్ళు ఏంటో అయ్యా. అది అంతే, దోరగా రంగు వచ్చేస్తాయి. ఓకేనమ్మా. ఇగో నా రీతిలో నేను చేస్తున్నానమ్మా, మరి మీరు కామెంట్లోనే తెలపాలి. మరి ఇలాగే చేస్తాను నేనైతే. అదొకటి నుంచుని చేస్తున్నాను, ప్లేస్ లేక, లేకపోతే చక్కగా కూర్చొని అందంగా చూపించేదాన్ని. అంతే అమ్మా. ఇదిగో వంటగదిలో ఉండలేక ఇంక నుంచోలో పోయిన కాళ్ళు లాగేసింది, ఇలాగ వచ్చేసాను హాల్లోకి. ఇదిగో మరి ఇలాగ ఎవరన్నా కలుపుకుంటే కూడా కామెంట్లో తెలపండి. ఇదిగో మా పిల్లలు ఇలా తింటారని ఇలా కలుపుతున్నానమ్మ నేను. బఠానీలు అవి తినరు అందులో. ఇదిగో ఇదో పావు కేజీ ఉంటుంది మిర్చి అమ్మా. ఇదిగో అంతే. ఇదిగో నూనె కూడా లాగలేదమ్మా, నూనె కూడా లాగలే. అదిగో మా చేతులు నూనె లాగదు. ఇప్పుడు నేను వేసినవి చూసారు కదమ్మా. జీరా పౌడర్ వేసాను, కొద్దిగా కారం వేసాను, ఉప్పు వేసాను, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకున్నాను, అంతే. ఇదిగో ఇదిగో ఇప్పుడు ఇది కలుపుకున్నాక అవి పోసుకుందాం. మరి చూడండి ఇంట్లో చేసుకున్నాయి మరి ఏమా, ఇంట్లో చేసుకున్నదంటే ఎవరికైనా పెట్టుకుంటా కన్నా ఉంటుందంట. అది అడుగుని టిష్యూ పేపర్ ఉంది, నూనె ఏమన్నా లాక్కుంటుందామని టిష్యూ పేపర్ వేసాం. చల్లారిన తర్వాత అందంగా స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ అందంగా స్టోరేజ్ చేసుకోండి. ఇదిగో మరి దీపావళి అంతా మా ఇంట్లో ఉన్నట్టే ఉంది. ఇప్పుడు ఇది పోసుకుంటానమ్మా. మరమరాలు వేసుకుంటారు, అనేక రకాలుగా వేసుకుంటారు మిక్చర్ అన్న తర్వాత, అందుకే దాని పేరు మిక్చర్ వచ్చింది. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు చేత్తో కలుపుతున్నా. చిన్న బిస్కెట్లు వేసుకుంటారు, సందమామ బిస్కెట్లు. మరి మీరు తినరు కదా, అందరిది ఒక కథ, మీది ఒక కథ. దండి బంగారం. ఇదిగో అదిగో నూనె కూడా లేదు. ఇదిగో చూడండి, ఇందులో అబద్ధం లేదు. ఇదిగో టిష్యూ పేపర్ వేసేసిందా, అది తీసేసింది. ఇదిగో ఇది కేజీ పిండిది, కేజీ పిండి కేజీ నూనె ప్యాకెట్ వేసాను అంతే. ఇందులో మనం వేసుకున్నది ఏమి లేదు. మరి ఇప్పుడు ఇది 2 కేజీలు వచ్చింది మనకి. వండుకున్నామనికి ఎవరికైనా కదా పెట్టుకుంటాకు ఉంటుంది కదమ్మా, మనమే కొనుక్కు తెచ్చుకుంటే ఎవరికి పెడతాం? అది మనకుంటారు కదా బంధువులు, ఫ్రెండ్స్, మరి మనకు పెట్టి వాళ్ళకి మనం పెట్టుకోవాలి కదా పండగని. అలా ఒక్కళ్ళమే తినేలాం మేము. చాలామంది మరి దగ్గరగా ఉన్న వాళ్ళకి ఎవరికొకళ్ళు పంపించుకుంటాం, దూరంగా ఉన్న వాళ్ళకి చెప్పలేం. కానీ ఇదిగోనమ్మా, ఇదిగో మరి నచ్చితే సాయం వంట సాయం మీ రీతిలో చేసింది. మరి మీరు మంచిగా లైక్లు కొట్టాలి. మరి ఇంత కష్టపడి చేస్తున్నాను, 4 నెలల నుంచి చెయ్యి నొప్పి, ఎంతో ఇంట్రెస్ట్తో నా యూట్యూబ్ పెట్టినందుకు ఎంతో ఇదిగా చేస్తున్నాను ప్రేమతో. నన్ను మీరు కూడా అలాగే ఆదరిస్తున్నారు. అది దేవుడు నాకు ఓపిక ఇవ్వాలని మీ అందరూ కోరుకుని మంచి కామెంట్లో పెట్టి ఇలా చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.